ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో పంజాబ్ కింగ్స్ మరొక విజయం సాధించింది. గుజరాత్ టైటాన్స్తో గురువారం ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ మూడు వికెట్ల తేడాతో గెలుపొందింది. అయితే ఒకే ఒక్కసారి శశాంక్ సింగ్ ఆటను మలుపు తిప్పాడు. ఓడిపోవాల్సిన పంజాబ్ జట్టు అత్యద్భుతమైన సంచలనమైన శశాంక్ సింగ్ బ్యాటింగ్తో చిరస్మరణీయమైన విజయాన్ని సాధించింది. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన గుజరాత్ టైటాన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్లకు నూట తొంభై తొమ్మిది పరుగులు చేసింది. శుభ్మన్ గిల్ నలభై ఎనిమిది బంతుల్లో ఎనభై తొమ్మిది పరుగులు చేసి not out చేయగా అజయ్ హాఫ్ సెంచరీతో రాణించాడు. ఇంకా సాయి సుదర్శన్, రాహుల్ తెవాటియా కూడా బాగానే రాణించారు. పంజాబ్ బౌలర్లలో కగీసో రబాడా రెండు వికెట్లు తీగా హర్ప్రీత్ బరార్, హర్షల్ పటేల్ తలొక వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన పంజాబ్ కింగ్స్ పంతొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల పరుగులు చేసి సంచలన విజయాన్ని అందుకుంది. శశాంక్ సింగ్ తోడుగా అశుతోష్ శర్మ ముప్పై ఒక్క పరుగులు చేశాడు. ప్రభ్సిమ్రాన్ సింగ్ కూడా ముప్పై ఐదు పరుగులతో రాణించాడు. గుజరాత్ టైటన్స్ బౌలర్లలో నూర్ అహ్మద్ రెండు వికెట్లు తీగా అజ్మతుల్లా ఒమర్జాయ్, ఉమేష్ యాదవ్, రషీద్ ఖాన్, నూర్ అహ్మద్, మోహిత్ శర్మ, దర్శన్ నల్కండే తలోక వికెట్ తీశారు. నూట పదకొండు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి ఓటమి దిశగా పంజాబ్ కింగ్స్ జట్టు సిద్ధమైపోగా శశాంక్ సింగ్ ఊపిరిపోశాడు. అశుతోష్ శర్మతో కలిసి సంచలన బ్యాటింగ్తో విజయం వైపు జట్టు నడిపించారు. ఈ ఇద్దరు కలిసి ఏడో వికెట్కు నలభై మూడు పరుగులు జోడించారు. చివరి ఓవర్లో అశుతోష్ శర్మ అవుట్ అయిన శశాంక్ సింగ్ విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. గుజరాత్ టైటన్స్ చెత్త ఫీల్డింగ్తో పాటు మోహిత్ శర్మ పంతొమ్మిదవ ఓవర్ ఆ జట్టు పతనాన్ని శాసించింది. ఆ ఓవర్లో మోహిత్ శర్మ పద్దెనిమిది పరుగులు ఇవ్వటం పంజాబ్ విజయానికి కలిసి వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.